గడిచిన 10 ఏళ్లలో అధికారంలో ఉన్న ప్రధాని నరేంద్ర మోదీ ప్రభుత్వ హయాంలో ఏ వస్తువు ధర చూసినా దాదాపు రెండు మూడింతలు పెరిగిందని, 2014లో లీటర్ పెట్రోల్ ధర 69 రూపాయలుంటే డీజిల్ ధర 62 రూపాయలుంటే నేడది 109 వరకు 96కు పెరిగిందని సిపిఐ పార్టీ రాజన్న సిరిసిల్ల జిల్లా ప్రధాన కార్యదర్శి గుంటి వేణు విమర్శించారు. సిరిసిల్లలోని జిల్లా సిపిఐ పార్టీ కార్యాలయం కార్మిక భవన్లో ఏఐటియుసి జిల్లా అధ్యక్షుడు అజ్జు వేణు, సిపిఐ పార్టీ నాయకులు పంతం రవి, నాగరాజు తదితరులతో కలిసి ఆయన మీడియాతో మాట్లాడుతూ పెట్రోల్ ధరలతో పాటు నిత్యావసర ధరలు, బియ్యము, గోధుమలు, టమాటా, ఉల్లిగడ్డ, పప్పులు ఇలా ప్రతి సరుకు ధర మూడింతలకు చేరుకుందని, తాము అధికారంలోకి వస్తే 100 రోజుల్లో నిత్యావసర ధరలు తగ్గిస్తామని 2014 మేనిఫెస్టోలో పెట్టిన బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ హామీని అటకెక్కించిందని, దాన్ని నిరసిస్తూ అఖిల భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో సెప్టెంబర్ 1 నుంచి 7 తేదీ వరకు నిర్వహించే ఆందోళన కార్యక్రమాలను నిర్వహిస్తున్నట్లు గుంటి వేణు తెలిపారు. ప్రజల న్యాయమైన డిమాండ్లను అమలు చేసేందుకు కేంద్ర ప్రభుత్వం మెడలు వంచేలా ఒత్తిడి తీసుకురావాల్సిన అవసరం ఉందని, అందుకే ఈ ఉద్యమంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములై జయప్రదం చేయాలని విజ్ఞప్తి చేశారు.
గత 10 సంవత్సరాలలో అధికారంలో బీజేపీ ప్రభుత్వం నిత్యావసర ధరలను విపరీతంగా పెంచింది. ఆ నిత్యావసర ధరలు పెంచడానికి నిరసనగా అఖిల భారత కమ్యూనిస్టు పార్టీ ఇచ్చినటువంటి పిలుపులో భాగంగా 1 నుంచి 7వ తారీఖు వరకు జిల్లా కలెక్టర్ కార్యాలయం జరిగే ధర్నాను విజయవంతం చేయాలని ఈ సందర్భంగా జిల్లాలోని ప్రజానీకాన్ని కోరుతున్నాం. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో 2వ తారీఖున జిల్లా కలెక్టర్ కార్యాలయం ముట్టడించాలని పిలుపులో భాగంగా రాజన్న సిరిసిల్ల జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు 2వ తారీఖు ఉదయం 11 గంటలకు సిపిఐ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహిస్తూ ఉన్నాం. ముఖ్యంగా తెలంగాణ ప్రభుత్వం ఎన్నికలకు వచ్చే ముందు అర్హులైనటువంటి నిరుపేదలందరికీ, అర్హులైనటువంటి వాళ్ళందరికీ కూడా రేషన్ కార్డులు ఇస్తామని చెప్పింది, అవి ఇవ్వాలని, అట్లాగే కేవైసీకి సంబంధించిన నామ్స్ను అడ్డం పెట్టుకొని ఈ యొక్క అర్హత కలిగినటువంటి వాళ్లకు రేషన్ కార్డు ఇవ్వకుండా ప్రయత్నం జరుగుతూ ఉంది. కాబట్టి కేవైసీతో సంబంధం లేకుండా అర్హులు కలిగినటువంటి వాళ్ళందరికీ కూడా రేషన్ కార్డులు ఇవ్వాలని కోరుతా ఉన్నాం. అంతేకాకుండా ఇండ్లు లేని నిరుపేదలందరికీ ప్రతి నియోజకవర్గంలో 3500 మందికి ఒక్కొక్క ఇల్లు నిర్మించుకోవడానికి 5 లక్షలు, 6 లక్షలు, రిజర్వేషన్ అయితే 5-6 లక్షలు ఇస్తామని చెప్పింది, అది తక్షణంగా అమలు చేయాలని. అంతేకాకుండా భారతదేశంలో మోడీ ప్రభుత్వం పండించినటువంటి పంటకు 50%ని కలిపి డాక్టర్ స్వామినాథన్ చెప్పినటువంటి సిఫార్సుల మేరకు 50% ధరను పెంచాలనే ఉద్దేశంతో గత 3 సంవత్సరాల క్రితం భారతదేశంలోనే సంవత్సర కాలం పాటు రైతులందరూ పెద్ద ఎత్తున ఉద్యమం చేశారు. ఆ ఉద్యమానికి తలొగ్గినటువంటి మోడీ ప్రభుత్వం ఆ యొక్క నల్ల చట్టాలను, అట్లాగే వ్యవసాయ రంగానికి వ్యతిరేకంగా ఉన్నటువంటి చట్టాలన్నింటినీ ఉపసంహరించుకుంటా చెప్పి ఇప్పటి వరకు కూడా ఉపసంహరించుకోలేదు. తక్షణంగా వాటిని ఉపసంహరించుకోవాలనే ఉద్దేశంతో ఈ యొక్క ధర్నాలను నిర్వహిస్తూ ఉన్నాం. అట్లాగే సాగునీరుకు సంబంధించినటువంటి అన్ని ప్రాజెక్టులన్నీ కూడా వెంటనే క్లియర్ చేసి ఎక్కడైతే సాగు యోగ్యమైనటువంటి భూములు ఉన్నాయో ఆ భూములకు సంబంధించినటువంటి వాటికి తడిపే విధంగా నీటిని కూడా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు కూడా తక్షణంగా అమల్లోకి తీసుకురావాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ అంశాలపైన సెప్టెంబర్ 2వ తారీఖున రాజన్న సిరిసిల్ల జిల్లాలో జరిగే కలెక్టర్ కార్యాలయం ధర్నాను విజయవంతం చేయాల్సిందిగా ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని కోరుతున్నాం.